నెల్లూరు జిల్లా బుచ్చి టౌన్ లో నవశకానికి నాంది పలికి నిష్ణాతులైన ఆర్కిటెక్చర్స్ తో లగ్జరీ ఇంటీరియర్ డిజైన్స్ తో ఇండిపెండెంట్ హౌస్ రూపకల్పన. Prasad builders and developers. 5 నిమిషాల వ్యవధిలో schools, hospitals, highway roads. Anjanadri Nagar లో ప్రసాద్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వారు 100% వాస్తు, సంపూర్ణ వెలుతురు, ఎక్స్క్లూజివ్ ఇంటీరియర్ డిజైన్ తో విశాలమైన hall, fully furnished double bedroom with attached toilets, పూర్తి ఫెసిలిటీస్ కలిగిన కిచెన్ రూమ్, గేటెడ్ కమ్యూనిటీతో ఇండిపెండెంట్ హౌస్, బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. బుకింగ్ కొరకు Prasad builders and developers, back side of KM hospital, Anjanadri Nagar, Buchireddypalem.
అదేవిధంగా ఇక్కడ ఆయనతో పాటే గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, నిన్న కాక మొన్న ఒక చిన్న సందర్భం నగిరిలో ఒక పాప మీద అత్యాచారం జరిగిందనేటువంటి ఈ రోజా మాట్లాడుతున్నాను. 5 సంవత్సరాలు నువ్వు అక్కడ ఏం చేసావో ఒక్కసారి గుర్తు చేసుకో. ఈ రోజు ఎక్కడన్నా ఏదన్నా సందర్భం వచ్చిందని అంటే ఆ సందర్భం మీద ఏర్పడుతాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఇష్ట ప్రకారం మాట్లాడతాం. మీరు మీ తప్పుల్ని కప్పిపుచ్చుకునేందుకు ఎక్కడ ఏ విధంగా ఇట్లాంటి వ్యవహారాలు ఏమన్నా చేస్తే మేము
బుచ్చిరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసినటువంటి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యుల సూచనల మేరకు ఈ యొక్క సభ ఏర్పాటు చేశాం. ముఖ్యంగా సూటిగా చెప్తా ఉన్నాం, ఎందుకంటే గతంలో 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రైతులకి ఆనాడు 6 గంటలు 7 గంటలు ఉంటే 9 గంటలు కరెంట్ ఇచ్చాం. మీ ప్రభుత్వం 2019లో ఏర్పడినటువంటి వైఎస్ఆర్సీ ప్రభుత్వము 2024 వరకు కరెంటు ఇలాక చేతులు ఎత్తేసి రైతులకి 9 గంటల్ని 7 గంటలు చేశాం. అదే మళ్ళా 2024లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చింది. ఈరోజు 9 గంటలు కరెంటు మళ్ళా రైతులకి ఇస్తా ఉన్నాం. రైతులకి ప్రేమ ఉండేది తెలుగుదేశం ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికా? నీకు ఆ ఒక్క నిదర్శనమే తెలుసుకోవాలా. ఎందుకంటే 9 గంటలు 7 గంటలు చేసావు, కరెంటు ఇవ్వలే, చేతులు ఎత్తేసావు. ఇదే రైతులకి వాళ్ళ అవసరాలు దృష్టిలో పెట్టుకున్న పార్టీ 7 గంటల్ని 9 గంటలు చేసింది ఈరోజు ప్రభుత్వం. అది మీకు మాకు తేడా. చేత ప్రభుత్వం మాది, మీది మాయ మాటలు చెప్పే ప్రభుత్వం మీదని తెలియజేస్తా ఉన్నాం.
గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అసమర్థ పాలన గురించి ఇక్కడ మాట్లాడేదానికి అందరూ సమావేశమయ్యాం.
మరి గత ప్రభుత్వం చేసిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జరిగిన అవకతవకలైతే ఏమి, అవినీతి కార్యక్రమాల వల్ల ఈనాడు 1,30,000 కోట్ల అప్పుల్లో మునిగిపోయింది అవినీతి ఎలక్ట్రిసిటీ సంస్థ. మరి ఈ సంస్థని బాగు చేసేందుకు మరి మన కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి అనేక విధాలుగా కృషి చేసి మన ఈ అప్పులలో నుంచి మన రాష్ట్ర ప్రజలందరినీ కూడా బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఎంతో కృషి చేస్తూ ఉంటే, మరి ఈనాడు అసలు మాట్లాడేదానికే అర్హత లేని మీ గత ప్రభుత్వ వైసీపీ నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడడం అనేది అసమంజసం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈనాడు ప్రజలను అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు అనేక ఫ్యాక్టరీల్ని మన తీసుకొస్తున్నారు. మీ ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రంలో ఉన్న ఫ్యాక్టరీలనే బయట రాష్ట్రాలకి తరివేసిన చరిత్ర గత ప్రభుత్వాన్ని. మరి మీరా మమ్మల్ని విమర్శించే ఈరోజు ఈనాడు మీకు అర్హత లేదని చెప్పి తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
ముందుగానే అనుకున్నాం. ఈరోజు పత్రికా సమావేశం మా గౌరవ నాయకులు మేడం గారు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పడుతున్నాం. ఇది నియోజకవర్గ స్థాయిలో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. మీ అందరికీ తెలిసిన విషయమే, నిరసన కార్యక్రమం విద్యుత్ రేట్లపై. మేము ఈరోజు విద్యుత్ కార్యక్రమాలపై ధర్నా చేసిన మహానాయకులు మేము అడుగుతున్నాం, అయ్యా ఈ పాపం ఈ పుణ్యం ఎవరిది? విద్యుత్ రేట్లు పెంచింది ఎవరు? లోపభూయిష్టమైన విద్యుత్ విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ప్రజలపై కోట్ల రూపాయలు దోపిడీ చేసింది ఎవరు? 2020 పూర్వం 140 kV transformer 1,80,000 ఉంటే ఈరోజు 6 లక్షల రూపాయలు, 3-4 లక్షల రూపాయలు. విద్యుత్ పరికరాలు పెంచింది ఎవరు? ట్రాన్స్ఫార్మర్ అంతకంత రేట్లు పెంచింది ఎవరు? ఇష్టం వచ్చిన రీతిలో ప్లాన్లు వేసి వినియోగదారుడి దగ్గర దోపిడీ చేసింది మీ ప్రభుత్వం. నీ ఇష్టం వచ్చిన రీతిలో 7 సార్లు పెంచావు, ప్రతి ఒక్క వస్తువుని ఇష్టం వచ్చినట్టు రేటు పెంచావు, ప్రజల్ని దోపిడీ చేశావు. మరి ఈరోజు నంగి మాటలు మాట్లాడుతున్నావే, ఎవరిని మైమర్పరచాలని? ప్రభుత్వం చేస్తున్న అవినీతి కలాపాలని, నీవు చేస్తున్నటువంటి దుందుడుకు చర్యల్ని, వ్యవస్థల నాశనాన్ని నిలదీస్తుంటే ప్రజల మైండ్ డైవర్ట్ చేసేదాన్ని చేస్తున్నావా? ఏం నీకు తెలీదా? ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు 9,000 కోట్ల రూపాయలు ఎన్ని ప్రైవేటు ట్రాన్స్ఫార్మర్ విద్యుత్ కొనుగోలుదారులకి ప్రోత్సహించకుండా వాళ్ళని ఆపేసి దొంగ లాలూచి ఒప్పందం చేసుకొని కోట్ల రూపాయలు విద్యుత్ కొనుగోలులో అవినీతి జరిగింది, వాస్తవం కాదా? నిన్ను గురించి అంతర్జాతీయంగా మాట్లాడుకుంటున్నారు. ఏ వ్యవస్థను చక్కగా పెట్టావు? ఏ వ్యవస్థలను సక్రమంగా చేశావు? ప్రకృతి వనరులను దోపిడీ చేశావు. విద్యుత్తులో పేదవాడిని కూడా దోపిడీ చేశావు. ప్రతి వాడి మీద వేల కోట్ల రూపాయల భారంతో, వేల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు పెడతావు, విద్యుత్ వసూలు పెడతావు, యూనిట్ ఛార్జీలు పెంచి దోపిడీ చేసింది వైఎస్ఆర్సీపీ పాలన కాదా? ఈ జగన్మోహన్ రెడ్డి పాలన కాదా? ఈ రోజు ఎందుకు మీరు చేస్తున్నారు? మేము ఖచ్చితంగా మా బాధ్యత మాకు తెలుసు. మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా శాసనసభ్యులు ఖచ్చితంగా చెప్తారు, అవినీతి రహిత పాలన, ప్రజలకు ఏదైతే మేము వాగ్దానం చేశామో ఆ వాగ్దానం ఖచ్చితంగా మేము నెరవేరుస్తాం. మీరు చెప్తే మేము చెయ్యం. ప్రజల అవసరాలు మాకు తెలుసు, మా అవసరం ప్రజలకు తెలుసు. ప్రజలకి మేము చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఏదైతే బాధ్యతాయుతంగా కమిట్మెంట్ ఇచ్చారో ఆ బాధ్యతలు మేము చేస్తాం. అక్కడే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, 2000 పెన్షన్ 3000 చేస్తా అన్నావు. ఎన్ని సంవత్సరాలు పెంచావా నాయనా నువ్వు? తొలి సంవత్సరం ఎంత పెంచావయ్యా? మేము 4000 చెప్పాం, 4000 ఒక్క రోజు కూడా తేడాలే, 24 అవర్స్ లోపల చేసాం. వికలాంగుల పెన్షన్ పెంచాం. అలాగే ప్రతి అంశం కూడా యువత భవిష్యత్తు కోసం మేము చేస్తున్నాం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చేస్తున్నాం. ప్రకృతి వనరులు దోపిడీ చేసాం నువ్వు. ఆ వనరుల దోపిడీని ఎలా బాగు చేయాలో, ఎలా రెక్టిఫై చేసుకోవాలో వేల కోట్ల అప్పులు పెట్టేసి ఈరోజు నంగనాచి మాటలు మాట్లాడుతూ ధర్నాలు చేస్తుంటే ప్రజలు గమనిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీకు ఆన్సర్ చేస్తారు. కాబట్టి ఇలాంటి లోపభూయిష్టమైన మాటల్ని ప్రజలు నమ్మరని తెలుగుదేశం పార్టీ దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యవహారాలను కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ నిర్వివాదంగా కూడా ఖండిస్తుంది అని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు ఒక అభియోగం మోపారు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం మీద. ఏందయ్యా అభియోగం అంటే, వైకాపా ప్రభుత్వం విద్యుత్తు వినియోగదారులకు కానీ ఉత్పత్తి కేంద్రాలకు కానీ ఏదో లాభాలు చేసాము, ఏదో వరగబెట్టాము. ఈరోజు కూటమి ప్రభుత్వం సామాన్య ప్రజా వైకాపా ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరించింది. ప్రతి ఒక్కరికి కూడా ఉత్పత్తి కేంద్రాల నుంచి కమిషన్ పుచ్చుకొని 80 నుంచి 80 పైసలు.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకు జవాబుదారీగా ఉంటుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నాయకులందరూ కూడా ప్రజలందరికీ జవాబుదారీగానే వ్యవహరిస్తారు. అపోజిషన్ పార్టీ చేసేటువంటి అసంబద్ధమైనటువంటి వ్యవహారాలకి జవాబుదారీ కాదు. మీకు నిజంగా పోరాడాలనుకుంటే ప్రజలకి ఏదైనా ఇబ్బంది జరుగుతుందంటే దాని మీద పోరాడండి. దానికి సమాధానం చెప్పేదానికి అధికార పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. అంతేగాని మీ ఇష్ట ప్రకారం ఇంకా ప్రశాంత్ కిషోర్నో లేకపోతే ఐప్యాక్ టీంనో మర్చిపోకుండా నోరుందని చెప్పని ఏదో ఒకటి మాట్లాడితే, ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, కేసులు పెట్టించుకో ఉన్నాం. ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి మాట్లాడేస్తే గమ్ముండే పరిస్థితి లేదని మాత్రం హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పుడే శేషన్ గారు చెప్పినట్టు ఇంటర్నేషనల్ స్మగ్లర్వి నువ్వు, ఇంటర్నేషనల్ మాఫియాకి గురువి ఈ జగన్మోహన్ రెడ్డి. ఆయన శిష్య బృందమే ఈరోజు ఉంది. మీ దోపిడీ ఏ దేంట్లో లేదో ఒక్కదారి చెప్పగలరా? తినేటువంటి బియ్యం దగ్గర నుంచి, పీల్చేటువంటి గాలి దగ్గర నుంచి, తాగేటువంటి నీళ్ళ దగ్గర నుంచి, లిక్కర్ల దగ్గర నుంచి అన్ని రకాలుగా దోచుకొని వ్యవస్థల్ని సర్వనాశనం చేసి పెట్టారు. విత్తనాలు వేసి పెంచారు. ఏంటి ఏ విత్తనాలు? మాఫియా గంజాయి విత్తనాలు కావచ్చు, లిక్కర్ వ్యవహారాలు కావచ్చు, లేదా అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క దాన్ని గత 5 సంవత్సరాల్లో పెంచి పోషించి పెట్టారు. వాళ్ళన్నింటినీ కూడా కుకటి వేళతో సహా పెకలించేదానికి ఈరోజు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకో ఉన్నారు. ఎక్కడైతే మీ బాగోతాలన్నీ బయటకు తీస్తుంటే ఓర్చుకోలేక మళ్ళీ రోడ్ల మీదకి వస్తే ప్రజల్లో పూర్తి స్థాయిలో అసలు ఉనికే కోల్పోతామని చెప్పినటువంటి ఒక భయంతో వ్యవహరిస్తా ఉన్నారు. ఖచ్చితంగా అది మాత్రం వాస్తవమే. 11 సీట్లు ఇచ్చారు, అది కూడా దేవుడి దేవాలయం ఎక్కడో తప్పిపోయి వచ్చింది. ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ అనేది కనుమరుగు అయిపోయేటువంటి రోజు అది దగ్గరలోనే ఉందని చెప్పినటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఇంకో విధంగా ఏదైనా ప్రయత్నాలు చేయండి. తొందరలోనే ఈ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోవడం అయితే ఖాయం అనేది జగమెరిగిన సత్యం. అదేవిధంగా ఇక్కడ ఆయనతో పాటే గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, నిన్న కాక మొన్న ఒక చిన్న సందర్భం, నగిరిలో ఒక పాప మీద అత్యాచారం జరిగిందని చెప్పి ఈ రోజే మాట్లాడుతున్నాను. 5 సంవత్సరాలు నువ్వు అక్కడ ఏం చేసావో ఒక్కసారి గుర్తు చేసుకో. ఈ రోజు ఎక్కడన్నా ఏదన్నా సందర్భం వచ్చిందని అంటే ఆ సందర్భం మీద ఇమీడియట్గా రియాక్షన్ అయ్యేటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, కూటమి ప్రభుత్వం ఏర్పడుతాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉన్నారు. మీరు మీ తప్పుల్ని కప్పిపుచ్చుకునేందుకు జనాల ముందు నటిస్తున్నారు. ఈ నటనలు ఇంకైతే పనికిరావు. మీరు ఎక్కడ ఏ విధంగా ఇట్లాంటి వ్యవహారాలు ఏమన్నా చేస్తే మేము ప్రజలందరూ కూడా మిమ్మల్ని తరిమి కొట్టేశారు. అదేవిధంగా మేము కూడా మా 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 ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, లేకపోతే వీళ్ళందరూ కొన్ని కొన్ని విషయాల్లో మమ్మల్ని కట్టడి చేస్తున్నారు కాబట్టి మాత్రమే ఆగున్నాం. మీ పూర్తి స్థాయిలో ఇక్కడ జరిగినటువంటి అవినీతి అక్రమాలని పూర్తిగా బయటకు తీస్తాం. అదేవిధంగా మీరు ఇట్లాంటి మాటలే మాట్లాడితే తరిమి తరిమి కొట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు చప్పిడి శ్రీనివాసరెడ్డి, కోవూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్. ఈరోజు మా కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పత్రికా సమావేశం జరుగుతుంది. ముఖ్య కారణం ఏంటంటే, గత ప్రభుత్వం ఈరోజు రోడ్డు మీదకి వచ్చి అధికారులు, ఈ వైసీపీ అధికారులు, వైసీపీ నాయకులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు మొదలుపెట్టారు. ఇది ఎంత విచిత్రం అంటే, వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళే బట్టబయలు చేసుకుంటున్నారు.
మనము వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం, అరిసి ఆధిక్యత ప్రదర్శించుకోవడం కోసం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. చెడుని పెంచి పోషించి 5 ఏళ్ళు పెంచి పోషించారు. ఒక చెడు పెరిగితే దాన్ని తీయడానికి చాలా టైం పడుతుంది. అలాగా కూటమి ప్రభుత్వం వేలుతో సహా పెకలించడం కోసం టైం పట్టే ఈ కార్యక్రమంలో వాళ్ళు పెంచి పోషించారన్న సంగతి వాళ్ళు మర్చిపోయి వాళ్ళు చేసిన తప్పుల్ని ఈ ప్రభుత్వం మీద తోయడం కోసం ఈరోజు ప్రజల మధ్యలోకి వచ్చి మేము ఉన్నాము, మేము చేస్తాము అని చెప్పి వాళ్ళ తప్పులు వాళ్ళే బయటికి చూసుకుంటున్నారు. ప్రజలు ప్రతిదీ చూస్తున్నారు, అంతా కూడా గమనించారు. మీరు ఏం చేశారు, ఇది మీ వల్లే అని చెప్పి వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇలాంటి నాటక రోడ్డు రోడ్ షోలు ఇవన్నీ మానేసి ప్రశాంతంగా మమ్మ మీద బురద చల్లడం మానేస్తే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి ఎంత మంచి చేయాలో అంత మంచి చేస్తూ ముందుకెళ్తుందని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలందరూ గమనించాలని చెప్పి కోరుకుంటున్నాను. మన అదృష్టం సేవాభావంతో ఉన్న మన కోవూరు కాన్స్టిట్యున్సీకి సేవాభావంతో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రావడం మన అదృష్టం. కాబట్టి ఈ కూటమి అభ్యర్థితో మనం ఎన్ని రకాలుగా వాళ్ళని మంచి పనులు వాళ్ళ చేత చేయించుకోవచ్చు, ప్రజలకి ఎంతమందికి సహాయం చేయగలం అనేవి దిశగా ఆలోచించి అందరూ కూడా మా నాయకులందరూ కావచ్చు, కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కావచ్చు ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.
మన ప్రీతమ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు కోవూరు నియోజకవర్గంలోని ముఖ్యులైనటువంటి అందరు లీడర్లు కూడా ఈరోజు పత్రికా సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పెన్నా డెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు శేషన్న, హరికృష్ణ, మల్లారెడ్డి, వీరేంద్ర, బీసీ సాధికారిత రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు పిఎల్ రావు, జనసేన నుంచి శ్రీనివాసరెడ్డి గారు, బీజేపీ నుంచి శ్రీనివాసులు గారు, అదేవిధంగా అన్ని మండల పార్టీ అధ్యక్షులు, నీటి సంఘాల అధ్యక్షులు, జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు అందరూ కూడా హాజరవ్వడం జరిగింది. నేను రాష్ట్ర పార్టీ తరఫున స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీగా రాష్ట్ర పార్టీలో పనిచేస్తున్నాను. సుదీర్ఘకాలం 36 సంవత్సరాల రాజకీయాలు ఈ కోవూరు నియోజకవర్గంలో చూస్తున్నాను. గత 6 సార్లుగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నారు. ఈరోజు ధర్నా చేశారు. దాని మీద మీతో ఈరోజు అన్ని వివరాలు కూడా ఎందుకు ధర్నా చేశాడు అనే విషయం మీద కూడా మీకు వివరంగా లెక్కలతోటి ఈరోజు విద్యుత్ ఛార్జీల మీద అంతా కూడా మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది.
తుగ్లక్ అని పేరు చెప్తే ఈ రాష్ట్రంలో గుర్తుకొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు. పిచ్చి తుగ్లక్ అంటారు. ఎందుకు అంటారంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మారతాడు అనుకుంటే ఆయన జన్మలో మారే పరిస్థితి లేదు. ఈరోజు విద్యుత్ సంస్కరణలు మొదలుపెట్టిందే ఉమ్మడి రాష్ట్రంలో జెన్కో, ట్రాన్స్కో రెండు ఆ రోజు సంస్కరణలు మొదలుపెట్టిందే గౌరవనీయుల ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు రాష్ట్రాలు, తెలంగాణ కావచ్చు, ఈరోజు తెలంగాణ వాళ్ళు కూడా బాబు గారు తీసుకొచ్చినటువంటి పాలసీని అమలు పరుస్తున్నారు. ఈరోజు ఈ
ఈరోజు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడడం అనేది అసమంజసం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు అనేక ఫ్యాక్టరీలు
పత్రికా సమావేశం కోవూరు నియోజకవర్గంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గౌరవనీయులు మన ప్రీతమ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు కోవూరు నియోజక
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ కూటమి ప్రభుత్వం, ప్రశాంత్ నాయకత్వం.
ఓకే.